నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు <clears throat> 18th April 2025 శుక్రవారం, ఎర్లీ మార్నింగ్ వీడియో తీస్తున్నా. అయితే ఈ ట్రిప్లో మొత్తం ఒక 7 వెహికల్స్ తీసుకొస్తున్నా సార్. అందులో ఒక BMW, ఒక ఫార్చునర్, ఒక ఇన్నోవా క్రిస్టా, ఒక ఎర్టిగా, ఒక బెలెనో, ఒక సియాజ్. ఇంకొక ఇన్నోవా క్రిస్టా కూడా విజయవాడ నుంచి ఒక పోలీస్ ఆఫీసర్ సార్ డబ్బులు పంపించిండు. అయితే మొత్తం పంపించలే, ఓన్లీ 9 లక్షలు మాత్రమే పంపిండు. ఇంకొక 9 లక్షలు రావాల్సి ఉంది. నెక్స్ట్ ట్రిప్లో ఆ బండి వస్తుంది, ఆటోమేటిక్ 2.8 Z auto. అయితే ఢిల్లీ నుంచి బయలుదేరి ఒక 500 కిలోమీటర్స్ వచ్చిన సార్. నిన్న సాయంత్రం బయలుదేరినాం. సిటీ దాటేసరికి మాకు నైట్ అయింది. ఇక ఫస్ట్ టోల్ గేట్ కాడ వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఇక చీకట్లో కుదరలే, వీడియో చేయలే. ఇక ఇప్పుడు ఇక ఇంకొక 150-200 కిలోమీటర్ నడిపి పడుకుంటాం. నాకు కూడా నిద్ర వస్తుంది. నా ఎంబడి లలిత్ కుమార్ సారు CISF duty చేస్తాడు ఢిల్లీలో, కానిస్టేబుల్. అయితే లాస్ట్ టైం కూడా నేను ఒకసారి ఎక్కించుకొచ్చి ఆదిలాబాద్ బస్ స్టాండ్లో బస్ ఎక్కించిన. అయితే లీవ్ దొరికిందంట, అన్న పోతురా మీరంటే రండి సార్ ఎక్కించుకోపోతా అన్న, వచ్చిండు, ఎక్కించుకోపోతున్నా.
టికెట్ దొరకలేదు.
టికెట్ దొరకలేదు. అయితే టికెట్ కూడా దొరకలేదంట. పోంది, టికెట్ దొరకకపోతే ఏంది, నేను లేను, ఎవరు వచ్చినా ఎక్కించుకోవద్దు, మీరు దేశానికి సేవ చేయొచ్చు, నేను మీకే లేను. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది అమ్మాయిలు సోషల్ మీడియాకు అట్రాక్ట్ అయ్యి జీవితాలు నాశనం చేసుకుంటారు. జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత తేరుకొని మళ్ళీ బయట ప్రపంచంకి వచ్చి సెట్ అవుదామని ఆలోచనలో ఉన్నోళ్ళు కొంతమంది అయితే, నష్టపోయిన తర్వాత ముఖం వాళ్ళకు చూపెట్టుకోలేక అందరి ముంగట షేమ్ అనిపించి ఏమైనా వేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అవి మన వరకు రావు, తెలియదు కూడా. ఒక 10 సంవత్సరాల క్రితం అనుకుంటా సార్, మనకు బాగా కావాల్సిన వాళ్ళు, దగ్గర తెలిసిన వాళ్ళే, ఒక అమ్మాయి ఉంటుండే. వాళ్ళు అమ్మ నాన్న వ్యవసాయ కూలీలు, అంటే వాళ్ళకి ఇంత అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది, ఒక 3-4 ఎకరాలు ఉంటుంది. పెళ్ళైనాక చాలా రోజులకు ఇక తిరగంగా అన్ని దేవుళ్ళు మొక్కంగా చేయంగా లాస్ట్కు దేవుడు కరుణించి ఒక బిడ్డ పుట్టింది. ఆ బిడ్డను అల్లారు ముద్దుగా మంచిగా కష్టపడి చదివిపించి ప్రయోకురాలను చేస్తే ఆ బిడ్డ కులాంతర వివాహం చేసుకుంది. అంటే ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు ఒక ఓసీ బిడ్డ ఎస్సీనో ఎస్టీనో చేసుకుంటే తల్లిదండ్రులు ఎట్లా ఫీల్ అవుతారు? ఒక బీసీ బిడ్డ వేరే క్యాస్ట్లోకి పోయి వేరే మ్యారేజ్ చేసుకుంటే ఎట్లా ఫీల్ అవుతారు? అంటే కులాంతరం, మతాంతరం కాదు, ఓన్లీ కులాంతర వివాహం చేసుకుంది. ఎట్లా చేసుకుందంటే అటు తల్లిని ఇటు తండ్రిని హైదరాబాద్లో చదువుతున్న హాస్టల్లో అని నమ్మించి, బాగా ఘోరంగా, అంటే మామూలుగా నమ్మించుడు కాదు, ఇక వాళ్ళు పాపం గుడ్డిగా నమ్మిరు అన్నట్టు. అప్పుడు మనకు ట్రావెల్స్ ఉంటుండే, వాళ్ళ నాన్న ఏదన్నా వాళ్ళ బిడ్డకి ఏదైనా ఇచ్చేది ఉన్నా, ఏదన్నా బిడ్డ దగ్గరికి ఏదైనా తెచ్చేది ఉన్నా మనకు కాల్ చేస్తుండే, మనం పోయేటప్పుడు తీసుకుపోయి ఇద్దాం, వాళ్ళ అక్కడి నుంచి ఏమైనా తెచ్చేది ఉంటే కూడా ఆ బుజ్జి మాకు ఇస్తే మేము తీసుకొద్దాం, అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుండే నన్ను. చాలా మంచిగా ఉంటుంది అమ్మాయి కూడా, మంచి టాలెంటెడ్, ఫస్ట్ క్లాస్, అన్నిట్లలో ఫస్ట్ క్లాస్, ఆ రేంజ్లో చదువుకుంది. మరి ఏ సైతాన్ కూర్చుందో ఏ దయ్యం పట్టిందో తెలియదు కానీ సేమ్ ఇప్పుడు అఘోరని పెళ్లి చేసుకున్న పిల్ల లెక్కనే ఒక్కతే కూతురు. మళ్ళా పిల్లలు పుడితే అవకాశం ఉన్నా కూడా మళ్ళా పిల్లల జోలుకోలే. ఎందుకంటే ఇంకొకరు పుడితే ఈ బిడ్డ మీద ప్రేమ మిస్ అవుతుందేమో అని తండ్రి తల్లి ఆలోచించి, ఉన్నది ఒక బిడ్డ, మనకున్నది 4-5 ఎకరాలు, దానికే ఇచ్చేద్దాం, మంచిగా చదివిపించి బిడ్డను ఒక మంచి అయ్యే చేతిలో పెడదామని తల్లిదండ్రులు అనుకునే సమయంలో ఎవరికి చెప్పకుండా మేజర్ అయ్యేదాకా నటించింది. ఏ రోజైతే మేజర్ బర్త్డే రోజు చూడు, వాళ్ళు ఎంత తల్లిదండ్రులను మోసం చేయడానికి పిల్లలు చేసే ప్లాన్లు ఎట్లుంటాయో చూడు. ఎవరినైతే ప్రేమించిందో వాడు కూడా, నువ్వు నీ సర్టిఫికెట్లు, నీ స్కూల్ సర్టిఫికెట్, నీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, నీ అన్ని సర్టిఫికెట్లు దగ్గర పెట్టుకో, పలానా రోజు నువ్వు మేజర్ అవుతావు, నిన్ను మీ అమ్మ నాన్న అనడానికి లేదు, మనం మంచిగా లేచిపోయి పెళ్లి చేసుకుందాం అని ఇక నాలుగు కుక్కకు వారేసినట్టు నాలుగైదు బిస్కెట్లు, కుక్క బిస్కెట్లు వారేసినట్టు డైలాగులు కొట్టిండు. ఇక అమ్మ నాన్న, బాబాయిలు, పెద్దమ్మలు, పెద్ద కుటుంబం, ఒకతే బిడ్డ, వాళ్ళ ఇంట్లో ఒకతే ఆడపిల్ల. ప్రతి రాఖీ పౌర్ణమికి ఒక ఆరుగురికి ఏడుగురికి రాఖీ కడుతుండే ఆ పిల్ల. దగ్గర దగ్గర రాఖీ కట్టిన పైసలే ఒక 10,000 వస్తుండే. అందరూ చెల్లె చెల్లె అని దగ్గర తీసుకొని ముద్దిచ్చి మంచిగా ప్రేమ చూసుకుంది. అసొంటి అమ్మాయి ఓ ఆవారగాని, ఆవారగాడంటే కనీసం వాని జిందగీ మొత్తంలో ఒక్కరోజన్నా ఆడు పొద్దున 7 గంటలకు 6 గంటలకు లేచిన క్షణం ఉండదు. అసొంటి అవలగానికి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే పిల్ల ప్రేమించి చదువు మధ్యలో ఇడిచిపెట్టి ఆంతోటి లేచిపోయింది.
ఇక శరం మామూలే, లేచిపోగానే ఏం జరుగుతుంది, అటు అయ్యా వాళ్ళు పిల్లకు సంబంధించిన తల్లిదండ్రులకు విషయం తెలంగానే వాళ్ళు ఓ నలుగురు నేసుకొని తిరుగుడు ఏడ దొరుకుతుందని. సేమ్ మన పరుగు సినిమా, అల్లరి నరేష్ సినిమా లెక్క తిరుగుడు. నాదే కారు, నేనే డ్రైవర్, నా ఎంబడో నాకు తెలిసిన ఇద్దరు దోస్తులు, ఆ దోస్తులకు ఒక కారు ఇచ్చిన, అందులో ఒక నలుగురు ఐదుగురు, నా బండిలో ఒక నలుగురు ఐదుగురు, ఇక రెండు బండ్లు వేసుకొని పిల్లగానికి సంబంధించిన ఎంతమంది బంధువులు ఉంటారో అన్ని ఇళ్ళల్లో తిరిగి యాదగిరి గుట్ట వేయినాం, కొండగట్టు, వేములవాడ, కాళేశ్వరం, ఈ చుట్టుపక్కల ఉన్న దేవస్థానాలు అన్నీ, చిలుకూరు బాలాజీ, ఢిల్లీ, హైదరాబాద్లో ఆర్య సమాజు, అన్ని జాగాలకు పోవాలి, పిల్లకు సంబంధించి చేయాలి, పోలీసు వాళ్ళ దగ్గరికి పోవాలి, పిటిషన్ ఇవ్వాలి. ఇక తిరిగి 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 దగ్గర దగ్గర ఒక 10-15 రోజులు తిరిగినాం సార్. వాళ్ళ ఇన్ఫర్మేషన్ దొరకలే మాకు. ఇక పోలీసు వాళ్ళకు కూడా చెప్పినాం. పోలీసు వాళ్ళు ఏమంటారు, అమ్మ వాళ్ళు మేజర్ అయితే మేము ఏం చేయలేము, మైనర్ అయితే మేము యాక్షన్ తీసుకోగలుగుతాం అంటే, ఇక మనకు తెలిసిన ఒక పొలిటికల్ లీడర్ దగ్గరికి పోయి అక్కడి నుంచి ప్రెషర్ పెట్టించి, దొరుకుతాయి వాళ్ళు, సరే రమ్మనురి మేమే పెళ్ళి చేస్తాం, ఇట్లా ఈ సైడ్ నుంచి కూడా ట్రై చేసినాం. సరే దబ్బన వస్తే తర్వాత సంగతి తర్వాత. ఇక ఎంత చేసినా రాలేరు. ఇక ఒక 15-20 రోజుల తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ కొంచెం సిక్ అయింది, బిడ్డ గురించి ఏడ్చి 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 ఇక పేషెంట్ అయింది, హాస్పిటల్ అడ్మిట్ అయింది, సీరియస్ అయింది. ఇక నేను నా ప్రయత్నం నేను చేసి ఒక రకంగా మెల్లగా ఒక లింక్ దొరికింది, ఇట్లా పలానా కాడ ఉంటుర్రట అని తెలిసింది. అయితే నేను నాకు తెలిసిన ఇద్దరిని తీసుకొని ఫస్ట్ మేమే పోయినాం. ఎందుకంటే ఆ అమ్మ నాన్నకు తెలిస్తే మళ్ళా ఆ పిల్లగాన్ని ఏమన్నా అంటే పిల్లగాడు నష్టపోతాడు. సరే వాళ్ళకి ఇష్టమైతే మనం ఏం చేయలేం, కానీ ఫస్ట్ మేము పోయి కాంప్రమైజ్ బేసిక్లా మాట్లాడినాం. పరిస్థితికి ఇదమ్మా, మీ అమ్మ మంచిగా లేదు, మరి నువ్వు పెళ్ళి చేసుకుంటా అని నువ్వు డిసైడ్ అయినావు కదా, చేసుకో, అదేదో మీ వాళ్ళ సమక్షంలో చేసుకో, గ్రాండ్గా చేస్తాను, మీ నాన్నకు కొంచెం మంచి పేరు ఉంది ఊళ్ళే, పేరు చెడగొట్టకు, అది ఇది అంటే, లేదన్నయ్య వాళ్ళు మేము వస్తే చంపేస్తారు, మాకు పెళ్ళి చేయరు, మేము రాము అని కరాఖండిగా చెప్పేసి. ఇక నేను ఆ పిల్లాని కూడా బతిలాడినా, చూడు బ్రదర్, వాళ్ళకు ఒక్కతే బిడ్డ, ఇక నీకు కూడా అక్కనో చెల్లెనో ఉంటే నువ్వు కూడా ఎట్లా ఫీల్ అవుతావు, వాళ్ళు పెళ్ళి చేయ అంటలేరు, చేస్తా అంటారు, నీ తరఫున వాళ్ళని ఇద్దరు పెద్ద మనుషులు ఉంటే కూడా పంపించి నువ్వు మాట్లాడి చూడు, నీకు నచ్చితే వాళ్ళకి నచ్చితే బ్రహ్మాండంగా పెళ్ళి చేస్తారు, మంచిగా బతుకురు అని కూడా ఆయనకు ఉన్నది ఒకతే బిడ్డ, ఆస్తి కూడా మీకే రాసిస్తా అంటున్నాను ఎన్నో రకాలుగా చెప్పించినాం. కానీ అప్పుడు సైతాన్ మీద కూర్చుంటుంది కదా. సైతాన్ ఏం చేస్తుంది అంటే మనం చెప్పిన పని చేయనియది. ఆ సైతాన్ ఏం చేస్తుంది అంటే మంచి తోవలో పోయేటోళ్ళని ఖరాబ్ తోవలకు తీసుకుపోతుంది. ఈ అఘోరిగాడు తీసుకుపోయినట్టు. ఆ సైతాన్ ఏం చేసింది, వీళ్ళిద్దరిని పెళ్ళి దాకా తీసుకుపోయింది. పెళ్ళి అయింది. పెళ్ళి అయినాక ఏముంటుంది, ప్రతి ఒక్కనికి ఈ దొంగన కొడుకులకు చీటింగ్ చేసేటోనికి మనిషి అందం మీద శరీరం మీద తప్ప మనసు మీద ఎలాంటి ఎఫెక్షన్ ఉండదు. కేవలం అందంగా ఉందా, చలో అందంగా ఉంటే దీన్ని ప్రేమించాలని చెప్పాలి, పడగొట్టాలి, పెళ్లి పేరుతో లేపకపోవాలి, అయ్యావకు దూరం చేయాలి, పెళ్లి చేసుకోవాలి, తర్వాత వాడుకోవాలి, వదిలేయాలి. ఆ సిచ్యువేషన్కి వస్తారు అందరు. చాలామంది ఏమనుకుంటారంటే ఈ ప్రేమలో ఉన్నప్పుడు ఫీలింగ్స్, అబ్బా ఇటు ప్రపంచంలో అందగత్తెలు అందరిని విడిచిపెట్టి నా దగ్గరికి వచ్చిండు, నేనే బ్యూటిఫుల్ అన్నట్టున్నా అని అద్దమ్మ కూడా పూసుకొని మురిసి మురిసిపోతారు. కానీ వాడేమనుకుంటాడు, అబ్బా నాకు పడ్డదిగా దీని సంగతి చెప్తా నేను అని వాడు అనుకుంటాడు. సేమ్ అదే జరిగింది. పెళ్ళి చేసుకున్నారని నాకు తెలిసింది. నాకు ఫోన్లో కాంటాక్ట్కి వచ్చారు. ఎందుకంటే నేను కొంచెం ఇద్దరి మధ్యవర్తి లెక్క మాట్లాడిన, ఎందుకు గొడవలు, ఒకతే బిడ్డ కదా అని వాళ్ళకి చెప్పిన, ఈ పిల్లానికి కూడా చెప్పిన, పిల్లకు కూడా చెప్పిన. ఇక నాకు కొంచెం టచ్లకు వచ్చి నాకు చిన్న చిన్నగా అప్పుడప్పుడు ఫోన్ చేసుడు, మెసేజ్ పెట్టుడు. ఇక కొన్ని రోజుల తర్వాత పెళ్ళి అయినాక నెలనో 2 నెలలో హైదరాబాద్ పోయిర్రు, ఆడో రూమ్ తీసుకున్నారు. ఇక ఆడు పుట్టిన నుంచే ఆవారా, ఆడేం పని చేస్తాడు? ఇక పిల్ల అంటే కొంచెం చదువుకుంది కానీ ఆ చదువు మధ్యలో ఆగిపోయాయి. మొత్తం చదివితే దానికి ఏమైనా నౌకరచ్చు. ఇక వాడు ఓ 10 రోజులు 15 రోజులు తెచ్చిన పైసలన్నీ అయిపోయినాయి. పిల్ల మెడలు ఉన్న బంగారు చైన్ అమ్మిండు, ఉంగరాలు అమ్మిండు, కమ్మలు అమ్మిండు, అన్నీ అయిపోయినాయి. ఇక ప్లాస్టిక్ బంగారం పోయి ప్లాస్టిక్ వచ్చింది మెడలకు. ఇక ఎన్ని రోజులైనా రెంటు, ఇంటి ఓనర్ రెంట్ అడుగుతుండు, ఏం చేయాలో అర్థమవుతలేదు. అయితే నాకు ఒకరోజు ఫోన్ చేసి, అన్నయ్య పరిస్థితి ఏం బాగాలేదు, కొంచెం డబ్బులు అవసరం ఉంటాయి అంటే, నేనైతే డబ్బులు ఇచ్చుకోలేనమ్మా, నువ్వు ఇప్పటికైనా మించిపోయింది లేదు, నువ్వు మీ అమ్మ నాన్నతో మాట్లాడి ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకో, నీకు లైఫ్ మంచిగా ఉంటుంది అని చెప్పిన. ఇక ఫోన్ పెట్టేసింది, మళ్ళీ చేయలే. మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చింది నాకు. నెల రోజుల తర్వాత ఫోన్ వచ్చింది. ఫోన్లో ఏం చెప్పుకుంటే ఏడుతుందంటే, నేను పెళ్ళి చేసుకొని తప్పు చేసిన అన్నయ్య, మీరు చెప్పింది 100% నిజం, వీడు పని చేయకపోగా నన్ను ఎవరి దగ్గరనన్నా ఉంచుతా అంటుండు, నువ్వు ఎవరి దగ్గరనన్నా వ్యభిచారం చేసైనా నాకు పైసలు తీసుకురా, కానీ నేనేం పని చెయ్య, నాకు VVIP సంబంధాలు వస్తే క్యాన్సిల్ చేసుకొని నేను పెళ్లి చేసుకున్నా, నువ్వు నన్ను ప్రేమించినావు అని ఒకే ఒక కారణంతో నువ్వు ఏమంటే నా లైఫ్ ఖరాబ్ అయింది, నీ వల్ల నాకు రావాల్సిన కట్న కానుకలు పోయినాయి, అన్నీ పోయినాయి. పో, పోయి పని చేయి. అయినా ఇప్పుడు నేను ఒక హాస్పిటల్ నర్సుగా జాయిన్ అయినా, ఆ జీతం సరిపోతలేదని నన్ను వ్యభిచారమైన చేసి నాకు డబ్బులు తెచ్చి అంటుండు అన్నయ్య, నాకు బ్రతక బుద్ధి అవుతలేదు అని ఓ దగ్గర దగ్గర ఎంత పెద్ద మెసేజ్ పెట్టిందంటే, చదవడానికి నాకు ఒక 4-5 నిమిషాలు పట్టింది. అంత పెద్ద మెసేజ్ పెట్టింది. నేను ఆయనతో వెంటనే కాల్ చేసిన. కాల్ చేసి లొకేషన్ ఎక్కడ ఉందో చెప్పమ్మా, నేను రేపు పొద్దుగాల హైదరాబాద్కి వస్తా అని అడిగిన. అమ్మో వద్దన్నయ్య, మీరు అత్తే నన్ను చంపే పారేస్తాడు, మీరు రాకుర్రి, నేనే ఎట్లా అనేసి ఈయన దగ్గరికి వెళ్ళి తప్పించుకొని వస్తాను. నాకైతే ఇక్కడ నుంచి ఎంత తొందరగా బయటపడి వచ్చి మా అమ్మ నాన్న కాళ్ళ మీద పడి వేడుకొని నన్ను క్షమించుర్రి, నా జీవితం నేనే నాశనం చేసుకున్నా, మీరు నాకు చెప్తే అప్పుడు నాకు అర్థం కాలేదు, నాకు ఇప్పుడు అర్థమైందని నేను చెప్పుకుంటా బాధపడతాను, నన్ను నాన్నతోటి మాట్లాడే అవకాశం నాకు కల్పించని బదిలాడింది పిల్ల. సరే అని ఆయన తెల్లారి నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా వాళ్ళ నాన్న దగ్గరికి పోయినా. పాపం ఇక వాళ్ళు బిడ్డను మర్చిపోయారు. అప్పటికి బాగానే రోజులు అయింది. ఇక వాళ్ళు పిల్లలు లేకపోయినా ఇక వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు. ఇక జీవితం గడుతుంది అట్లా మెల్లమెల్లగా. ఈ అమ్మాయి గురించి అసలు మొత్తానికే మర్చిపోయారు, ఎందుకంటే తల తీసేసినట్టు అయిపోయింది వాళ్ళకు. ఇప్పుడు మనం చాలామంది ఇప్పుడున్న జనరేషన్లో మంచిగా బతికేటోడు ఏడ దొరుకుతాడా ఏడ దొరుకుతారా అని చూస్తారు అందరు. మొన్న మన దేశపోళ్ళు కాదుగా, మయన్మార్కు విమానం పంపిస్తే చైనోడు దాని GPS track change చేసి గుట్టకు గుద్దుకునేటట్టు పెట్టినట్టు. మనం చేసేదే సహాయం. మయన్మార్లో భూకంపం వస్తే భారతదేశం నుంచి మెడికల్ ఎక్విప్మెంట్స్, మందులు, సైనికులు, డాక్టర్లు, ఎక్కడన్నా ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేసేటట్టు వాటికి సంబంధించినవి కిట్లు అవన్నీ ఇచ్చి ఒక పెద్ద విమానాన్ని పంపించారు, కార్గో విమానం. దాన్ని మంచి భారతదేశానికి మంచి పేరు ఏడొస్తుందని పక్క దేశం చైనోడు ఏం చేసిండంటే, ఇప్పుడు ఆ కింద ఆకాశంలో పోయే వాటికి జీపీఎస్ఏ ఉంటుంది, భూమి మీద అంటే రోడ్డు, ఆ జీపీఎస్ లైన్ ఖరాబ్ చేసిండంట. అట్లా మనం కూడా ఏదైనా మంచి పని అంటే సమాజానికి మంచి చేయాలనుకున్నా, ఓ నాలుగు ముచ్చట్లు మంచి చెప్పినా దొంగన కొడుకులకు నచ్చదు, కాలుతుంది దానికి ఎక్కడో పచ్చిమిరపకాయ పెట్టినట్టు. అరే ఈడేంది మంచి విషయాలు చెప్తుండు, ఈడు ఏడ పబ్లిక్లకు మంచిగా పోతాడని వాడిని నాశనం చేయడానికి చూస్తూ ఉంటారు. మళ్ళా వాడు ఎక్కడన్నా నష్టం జరిగితే బాగుండనే లెక్క ఆలోచిస్తారు. నాకు ఈరోజు ఒకడు ఫోన్ చేసిండు, భయ్యా నేను నిసాన్ కంపెనీలో ఒక కారు కొన్నా, కారు గురించి నీ అభిప్రాయం ఏంది అని నేను అడుగుమని నేను అనలే. నేనేమన్నా ఇంజనీర్, నాకేం తెలుస్తుంది ఆ కారు గురించి? దొంగ పడుకో, నువ్వే ఫోన్ చేస్తావు, నేను కొని 2 జనవరిలో కొన్నా, ఇంకొక 2-3 నెలల, నేను 4 నెలలు అవుతుందన్న, నాకు బండ్లే, నాకు ఏదో నచ్చుతలేదు, నేను తీసేద్దాం అనుకుంటున్నా, ఎంతకు తీసేయాలని అడిగిండు ఫస్ట్. అన్న ఆ బండి కొనుడే మిస్టేక్ చేసిండ్రు మీరు, రీసేల్ వాల్యూ తక్కువ ఉంటుంది, అంత తొందరగా అమ్ముడు పోదు, వేరే బండి తీసుకున్న అయిపోతుండే కదా అన్నాక, అవునన్నా నేను మహీంద్రా రాక్స్ ఇది వచ్చింది XUV 300 racks, దానికి పోదాం అనుకున్నా, అది కొంచెం టైం ఉండే, 3-4 నెలలు గెస్ట్ పీరియడ్ పెట్టిర్రు, దానివల్ల నేను ఇది కొనుక్కున్నా అని వాడే చెప్పిండు. మళ్ళీ వాడే అమ్ముతా అన్నాడు. నేను నా అభిప్రాయం నన్ను అడిగితే చెప్పినందుకు నాకు ఇన్స్టాగ్రామ్లో ఇంత పెద్ద బూతుల లిస్ట్ పెట్టిండు. ఇక నేసప్పు పట్టి కొట్టుడు ఒక అట్లుంటారు. అంటే మనం ఏం చేస్తామంటే అవతల దగ్గరికి వెళ్ళి రావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం, అది మనకు అనుకూలంగా ఉండాలి. మళ్ళీ అది అనుకూలంగా లేకపోతే అన్ని తిడతాం. సేమ్ ఈ పిల్ల బతుకు గట్లనే అయింది. అప్పుడేదో ఆకర్షణ ఆడి మీద సైతాన్ని కూర్చుంది, పీకింది. తర్వాత అత్త అన్నప్పుడు అమ్మ నాన్న తీసుకునే పరిస్థితి లేదు, ఎందుకంటే అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది. ఎక్కడ కూడా ఆ రోజు నుంచి ఆ అమ్మాయి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఆ తండ్రి కానీ ఆ తల్లి కానీ ఎలాంటి ఫంక్షన్స్ కోలే, ఎవ్వరు పిలిచినా ఎక్కడ ఎవరితోటి సరిగా మాటలు లేవు. ఇల్లు పొలం, ఇల్లు పొలం. ఒక్క కొన్ని కొన్ని రోజులు, కొన్ని 6 నెలలు సంవత్సరాలు సంవత్సరాలు అనుకుంటా, అప్పటి వరకు నరకం అనుభవించారు. రోజు పొద్దుకుంటేనే బిడ్డ ఫోటో పట్టుకొని ఏడ్చుడు తల్లి తండ్రి. కొన్ని రోజులు అమ్మ హాస్పిటల్, ఎన్ని చెప్పినా పిల్ల రాలేదు. తర్వాత పిల్లనే 1 ఇయర్ ఏమో అయిన తర్వాత పిల్లనే ఇంత పెద్ద మెసేజ్ పెట్టి, నాకు బ్రతకాలని లేదన్నయ్య, నేను చనిపోతా, ఈ టార్చర్ నా వల్ల అయితలేదు, ప్లీజ్ అన్న నీకు నేను నా లొకేషన్ అడ్రస్ చెప్తా, నువ్వు నాన్నని తీసుకొని వచ్చి నన్ను ఇక్కడికి వెళ్ళి ఎట్లన్నా తీసుకొని పోవా అని మెసేజ్ పెట్టుకుంటుంది. ప్రొద్దున్నే పోయి వాళ్ళ నాన్నగారి దగ్గరికి, బాబాయ్ బాబాయ్ ఇది పరిస్థితి, చెల్లె మెసేజ్ పెట్టింది బాబాయ్ అంటే పట్టుకొని ఏడ్చిండు తెలుసా ఒక గంట సేపు. ఎప్పటికైనా ఎవరైనా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తల్లిదండ్రులకు బిడ్డలు ఎప్పటికీ బరువు కాదు, సచ్చేదాకా. చాలామంది ఏమనుకుంటారంటే బిడ్డని కంటే పెళ్ళి చేస్తే బాధ్యత అయిపోతుంది అనుకుంటారు. బిడ్డని కంటే పెళ్ళి చేస్తే బాధ్యత అయిపోదు, బిడ్డ ఉన్నంత వరకు బాధ్యతనే. బిడ్డ ఉన్నంత వరకు పెళ్ళి చేసి అత్తగారింటికి పంపించిన ఇక టెన్షన్ ఫ్రీ అదేం లేదు. బిడ్డ పుట్టిన నుంచి ఆ బిడ్డ ఉన్నంత వరకు ఆ తల్లిదండ్రుల బాధ్యతనే. తల్లిదండ్రులు ముందు పోతే ఇక నథింగ్ డూయింగ్, భర్త బాధ్యత ఉంటుంది కావచ్చు. కానీ బిడ్డ గిట్ట ఉండి తల్లిదండ్రులు బతికుంటే ఆ బిడ్డ ఉన్న రోజులు తల్లిదండ్రులకు బాధ్యత ఉంటుంది. ఆ అమ్మాయిని నేను, వాళ్ళ ఇద్దరు బ్రదర్సు, వాళ్ళ అమ్మ, వాళ్ళ ఇంకొక మేనత్తనే వాళ్ళు, మొత్తం ఒక 5-6 మెంబర్స్ పోయి చూస్తే అసలు ఆ ఒక్క 8-9 నెలలకే పిల్ల ఎట్లయిపోయిందంటే నిజంగా అసలు ఆ పిల్లనేనా అనుకున్నా నేను. అంత భయంకరంగా అయిపోయింది. అప్పటికి కూడా మేము పోకపోతే నెక్స్ట్ డేనో మర్నాడో పిల్ల ఏమైనా చేసుకొని చనిపోతుండే. నిద్ర మాత్రలు తెచ్చుకుంది, పాయిజన్ తెచ్చుకుంది, ఎన్ని రకాలుగా ట్రై చేస్తే తొందరగా సత్తనో అవన్నీ చేసి అవన్నీ పెట్టుకుందట ప్రిపేర్ అయ్యి, అంటే సులభమైన సావు కోసం. అవి అట్లుంటుంది. మనం ఎవడో పాగలగాడు, నిజంగా చెప్తున్నా, ఎందుకో మరి సమాజంలో అమ్మాయిలకు అసలు టైంకే మెదడు పాదాలకు మోకాళ్ళకు పోతుంది అర్థం కాదు. మంచి టాలెంట్ ఉంటుంది, మస్తు చదువుకుంటారు, పాగలగానికి పడతారు. ఆడేమైనా పని చేస్తాడా అంటే ఆయనకు ఒక్క రూపాయి పని రాదు, వానికి భవిష్యత్తు మీద భయం ఉండదు. ఆ వసంటంతో లేచిపోతారు. మళ్ళీ 4 రోజులకు వచ్చిన తర్వాత ఏముందిరా అంటే ఏం లేదు, కలస్. ఇట్లా కొన్ని వేల మంది జీవితాలు నాశనాలు అయినాయి. అప్పుడు ఆ పిల్లని గిట్ట మేము ఆ రోజు తీసుకురాకపోతే ఆమె నెక్స్ట్ డే ఖచ్చితంగా ఎమోట్ చేసుకుంటుంది. నాకు మెసేజ్ పెట్టుడు, నేను వాళ్ళ ఇంటికి పోవుడు అన్నీ ఒక్కటి రోజులో అయిపోయినాయి. వాళ్ళ ఇంటికి పోయినాక వాళ్ళు అమ్మ నాన్న ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే ఆ టైం వరకు కూడా పిల్ల బిడ్డ మీద నాకే దుఃఖం వచ్చింది. తల్లిదండ్రులకు అంత ప్రేమ ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే ఇక అయిపోయింది, అబ్బా నాకు ఇటు దొరికిండు, వాళ్ళు 20 ఏళ్ళు జాగ్రత్త యాదిరు కానీ ఇక ఈ 60 80 ఏళ్ళు ఇంతటే ఉండొచ్చు అనుకుంటాం. ఈడు 6 నెలల మోజు మొత్తం తీరిపోతుంది, కలస్ అద్దేపో ఇద్దేపో, మీ అయ్య కట్నం పెట్టిండు నాకు కాలుగడి కన్యాదానం చేసిండు అయ్యే, నీ ఇష్టం కొద్ది నువ్వు వచ్చినావు నేను రమ్మన్నా, ఇగో ఈ డైలాగులు ఉంటాయి. ఏం సాతగాని పాడుకోవాలి. అదే బాధ్యత ఉన్నోడు లేపకపోతే బాధ్యతగా తల్లి తండ్రి ఇంట్లోకి వెళ్ళి పోయిన పిల్లను మళ్ళీ వాళ్ళు గుర్తుకు రాకుండా చూసుకుంటాడు. ఆ వాడు మోగోడు. ఇగో ఈ సగం సగం గాడిద కొడుకులను ఎంబడి పోయి జీవితాలు నాశనం చేసుకోకుర్రి. లాస్ట్కు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి రంగరంగ వైభవంగా మంచి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించాడు తండ్రి. ఇప్పుడు మళ్ళా సమాజంలో గౌరవం మర్యాద అన్ని తలెత్తుకొని తిరిగేటట్టు అయింది. అరే గట్లనట అరే గిట్లనట అన్న నోర్లే శబాష్ అనే స్టేజ్కి వచ్చిండు. దేనికైనా సమయం రావాలి, కొంచెం వెనక ముందు రిజల్ట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఓపిక కొద్ది ఉండాలి. ఏమైనా జరగంగానే ఇక మనం పర్సన్ అయితే అది దానికి రివర్స్ రిజల్ట్ ఉంటుంది. కూల్గా ఆలోచించుకుంటే సక్సెస్ అవుతాం. నాకు మొన్న డాక్టర్ పాప, ఆయన అంత పెద్ద డాక్టరు, కయ్యర కయ్యర ఒర్రిండు. సార్ నేను 50,000 ఇస్తా తీసుకోర్రి, మన చేతి కింద బండ కింద చేతి ఇరికింది మెల్లగా తీసుకుందాం అంటే, నాకు అంతటి సంబంధం లేదంటే నువ్వు కొట్టింది ఆయనకి పైసలు, నాకు అయింది. ఇప్పుడు నాకు కూడా సంబంధం లేదు నేను అనరాదా? ఆడు ఇవ్వకుండా నేను ఇస్తాను ఎందుకంట? పెద్ద మనుషులు మీరు, మీరు ఒక డాక్టర్ వృత్తిలో ఉన్నారు, మిమ్మల్ని మోసం చేస్తే నాకేమవుతుంది? 10 మందికి సేవ చేసేటోళ్ళని నేను మంచిగా మాట్లాడితే ఓరి అవ్వ ఒర్రేది ఒర్రిండు ఫోన్లో. ఇప్పటికి పైసలు ఇవ్వలేడు నాకు. అయినా నేను ఆయనకు 50,000 ఇచ్చిన సార్కు. ఆడేమంటాడు, భయ్యా బండి అమ్మినాక ఇస్తా అంటాడు. అవి అట్లా ఉంటుంది. అమ్మాయిలు మంచిగా చదువుకోర్రి. అప్పుడు ఒక మనిషిని ప్రేమించుడు పెద్ద ముచ్చట కాదు. కుక్క కూడా మనల్ని మస్తు ప్రేమిస్తుంది. కానీ ఆ ప్రేమించిన వ్యక్తికి ఆ అర్హత ఉందా లేదా తెలుసుకోరు ఫస్ట్. ఆయనకి అమ్మ నాన్న అంటే భయం ఉందా? భార్య అంటే భార్య బాధ్యత ఉంటుందా? రేపు కింద మీద అయినప్పుడు మన ఎంబడి ఎల్లకాలం మనతోటి ఉండగలుగుతాడా? మధ్యలో చేతి ఇడిచిపెట్టి పీకుతాడా? అవన్నీ చూసుకోవాలి. కొన్ని టైంలు అట్లనే ఉంటాయి. ఆ ఆకర్షణ ఆ సైతాన్ మీద కూర్చుంటుంది అప్పుడు అది గంతే. ఆ సైతాన్ మీద కూర్చున్నప్పుడు హనుమాన్ చాలీసా సుందరకాండ చదివితే బయటపడతాం. సైతాన్ మీద ఉన్నా కానీ అని పోతే ఇక లాస్ట్కు ఆ పోరి ఇప్పుడు మొన్న మంచి ఫ్యామిలీలోకి వెళ్ళి బీటెక్ చదువుకునే పిల్ల ఆ పాగలు కానితోటి వాడు ఇంకా పెళ్ళి అట, అఘోరీలు పెళ్ళి చేసుకుంటారట. అఘోరి అని చెప్పుకొని ఆడు తెలుగు రాష్ట్రాలను నాశనం చేస్తున్నాడు. ఆయనకి సోషల్ మీడియా ఎంత హైప్ ఇస్తుందంటే అబ్బా, ఏ రీలైనా చూడు ఆ దరిద్రం ముఖం. అరే నీ అమ్మాడు అందంగా లేడు, ఆయన చూస్తే దయ్యం కూడా భయపడి సత్తది. గసొంటో నెంబడి గంత మంచి పిల్ల అని కాలు గోటికి కూడా సరిపోదాడు అమ్మాయి కాలు గోటికి. ఏం రోగానికి కేవలం ఇదే, నేను సోషల్ మీడియాలో కనబడాలి, నేను గొప్ప అది అనుకోవాలి ఇది అనుకోవాలి అనే తప్ప అంతకు మించి వేరే ముచ్చట్లేదు. స్థాయికి మించి మాటలు, వయసుకు మించి మాటలు మాట్లాడుతుంది ఆ పిల్ల. ఏం చెప్తాం? కన్న పేగు ఎంత కొట్టుకుంటుంది తల్లి బిడ్డ కోసం, అవి ఏం లేవు. అట్లుంది వ్యవస్థ. ఆడపిల్లలు ఆడపిల్లలు అంటే ఆడపిల్లలేమో ఆడపిల్ల కాదు ఈడపిల్ల అనేటట్టు అయిపోయింది. ఎందుకో నాకు ఆ వార్త ఏదైతే అది పిల్ల అమ్మాయి గురించి వచ్చిందో దాని మీద ఓ స్టోరీ ఉంది, నిజం ఇది జరిగింది చెప్పుదామనే ఉద్దేశంలో ఈ వీడియో చేసిన సార్. ఎవరిని కించపరచాలని కాదు, బంధాలు ప్రేమలు ఇవన్నీ ఉండాలి, తప్పులేదు. కానీ ఆ ప్రేమ ఎవరి మీద మనం పెట్టాలి, ఆ ప్రేమ ఇచ్చే వ్యక్తికి ఆ కెపాసిటీ ఆ అర్హత ఉందా లేదా కూడా చూసుకోవాలి కదా. ఏముంది పెళ్ళి చేసుకుంటా అని తీసుకుపోయి 6 నెలల సంవత్సరం వాడుకునే తర్వాత నిన్ను నువ్వే నన్ను జాదనే స్టేజ్కి తీసుకొచ్చే.
ఇప్పుడు చూడు, లైఫ్లో అదొక మచ్చ లెక్క ఉండిపోతుంది కదా మనకు ఎప్పటికైనా. అందుకే మనిషి గిరిగీసుకొని బతకాలి. గిరిగీసుకొని బతుకుతేనే సక్సెస్ అవుతాడు. గిరి దాటితే ఏముంటుంది? ఏముండదు. అప్పుడప్పుడు మనకి ఎగ్జాంపుల్గా అలీలు చెప్తూ ఉంటారు, కుక్కలు చింపిన విస్తరాకని. మన కుక్కలు ఎప్పుడు చింపుతాయంటే ఇస్తరాకు పెంట మీద వారేసినప్పుడు. అదే ఇస్తరాకు కంచం దగ్గర ఉన్నప్పుడు ఎట్లుండే దాని పరిస్థితి, పెంట మీదకి అయినప్పుడు ఎట్లుండే. ఇప్పుడున్న జనరేషన్లో మనకు ఎటువంటి పరిస్థితులు ఉన్నా మన వెంబడి ఉండేది ఫ్యామిలీ. నాకు మస్తు మంది దోస్తులు ఉన్నారు, నాకు ఇల్లు తెలుసు, వాళ్ళు తెలుసు అంటే అవన్నీ అప్పటి మందమే. కానీ ఫ్యామిలీ ఎప్పటికైనా నిలబడి ఉండగలుగుతుంది. ఇక దాని తర్వాతనే ఏదైనా. ఓకే సార్, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడితే క్షమించుర్రి, నిద్ర వస్తుందని వీడియో చేసిన. అట్లనే ఎవరికన్నా ఒకళ్ళకు నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే వీడియో షేర్ చేయర్రి. చాలామందికి సార్.
Like sir.
ఆ?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏ నేను అవి చెప్ప, నేను ఇప్పటివరకు ఒక్క వీడియోలో కూడా చెప్పలే. నాకేంటంటే మనం నచ్చితే ఇష్టం కొద్దీ ఇష్టపడేటోళ్ళు ఉంటారు, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేటోళ్ళు ఉంటారు. ఇందాక ఒక కారు గురించి అడిగిండాడు, నేను చెప్పిన, ఆయనకి నచ్చలేదు, నన్ను తిట్టిండు. తిట్టినంత మాత్రాన ఆడు పెద్దోడు అయిపోతాడు, నేను చిన్నోడు అయిపోతాను. ఆడు మొగోడైతే నా ముంగట వచ్చి మాట్లాడతాడు. ఇక అందులో మెసేజ్ పెట్టేటోడు ఆడు చెక్క కనుకంటే ఈయన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.